కుబేరుడి గర్వాన్ని శివుడు ఎలా తొలగించాడో మీకు తెలుసా? ఒకసారి దేవతల ధనాధిపతి అయిన కుబేరుడు తన అపారమైన సంపదను చూసుకుని మనసులో గర్వపడడం ప్రారంభించాడు. నా వద్ద ఉన్నంత ధనం ఈ మూడు లోకాలలో ఎవరి వద్ద లేదు అని సభ పెట్టి దేవసభలో దేవతలను అవమానిస్తాడు. ఈ గర్వం శివుడికి తెలుసు కాబట్టి శివుడు పార్వతితో ఇలా అంటాడు, కుబేరుడి గర్వాన్ని తొలగించాలి దేవి అని.
సింది.
అప్పుడు భక్తుల గర్వాన్ని తొలగించడమే శివుడి లీల కాబట్టి పరమశివుడు ఒక సాధారణ బ్రాహ్మణుడి రూపంలో కుబేరుడి నగరానికి వచ్చాడు. శాంతంగా వినయంగా భవంతి భిక్షాందేహి అని అడిగాడు. భవంతి ముందు నిలబడి కుబేరుడు మొదట శివుడిని గుర్తించలేదు. అతను నవ్వుతూ అన్నాడు, బ్రాహ్మణ, నువ్వు అడిగిన దానికంటే 1000 రెట్లు ఇస్తాను అని తన భాండాగారాల నుంచి బంగారం, వెండి రత్నాలు తెప్పించాడు. శివుడు ఆ సంపద వైపు చూడకుండానే నిలబడ్డాడు. కుబేరుడు ఆశ్చర్యపోయాడు.
అప్పుడు
శివుడు మెల్లగా అన్నాడు, నాకు కావాల్సింది నీ ధనం కాదు కుబేరా, ఒక ముద్ద అన్నం. కుబేరుడు వెంటనే అన్నం తెప్పించాడు. కానీ శివుడు తినలేదు. ఆ క్షణంలో శివుడు తన నిజస్వరూపాన్ని ప్రదర్శించాడు. ఆ దృశ్యం చూసి కుబేరుడు వణికిపోయాడు. భయంతో భక్తితో శివుడి పాదాలపై పడిపోయాడు.
శివుడు
శివుడు అన్నాడు, ధనం ఉన్నవాడే గొప్పవాడు కాదు, అన్నం ఇచ్చేవాడే నిజమైన ధనవంతుడు. అన్నం లేని ధనం లోకానికి శాపం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఈ మాటలు విని కుబేరుడి గర్వం పూర్తిగా నశించింది. ఆ రోజు నుంచే కుబేరుడు అన్నదానం, భక్తులకు సేవ, వినయం ఇవే తన ధర్మంగా స్వీకరించాడు. అప్పటి నుంచి అతని సంపద లోకహితం కోసం ఉపయోగపడింది. ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.